ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో, అంటే ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో మొదటి మ్యాచ్లో ఓటమి తర్వాత టీమిండియా రెండవ టెస్ట్ కోసం గట్టిగా సంసిద్ధమవుతుంది. ఈ క్రమంలో ఎడ్జ్బాస్టన్లోని ప్రాక్టీస్ సెషన్లో పంజాబ్ కింగ్స్ స్టార్ స్పిన్నర్ అయిన హర్ప్రీత్ బ్రార్ కనిపించడం చర్చనీయాంశంగా మారింది. భారత జట్టులో అధికారికంగా సభ్యుడు కాకపోయినప్పటికీ తను నెట్స్లో భారత బ్యాటర్లకు బౌలింగ్ చేస్తూ కనిపించాడు. అంటే ఏకంగా ఇప్పుడు ఎవరి మీద వేటు పడబోతోంది, అది జస్ప్రీత్ బుమ్రాలేనా అనేది తెలుస్తుంది. అయితే వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కారణంగా జస్ప్రీత్ బుమ్రాని కొన్ని మ్యాచ్లు పక్కన పెట్టాలన్న ఆలోచన ఇప్పటికే భారత జట్టుకి ఉంది. శుభ్మన్ గిల్ నేతృత్వంలో తొలి టెస్ట్ అనూహ్యంగా ఓటమిని చవిచూసింది. జట్టులో లేని హర్ప్రీత్ బ్రార్ ప్రాక్టీస్ సెషన్లో పాల్గొనడం అనేక ఊహాగానాలకు దారితీస్తుంది. అయితే అందుతున్న సమాచారం ప్రకారం బ్రార్ భారత టెస్టు జట్టులో స్థానం సంపాదించుకోలేదు. అతను కేవలం నెట్ బౌలర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే రెండో పిచ్ అనేది ఇప్పుడు యాక్చువల్లీ ఇంగ్లాండ్ పిచ్లన్నీ కూడా ఎక్కువగా పేసర్లకే అనుకూలంగా ఉంటాయి. కాబట్టి నాలుగవ స్పెషలిస్ట్ స్పిన్నర్ అవసరం అంతగా ఉండకపోవచ్చు. కానీ సెకండ్ మ్యాచ్ అనేది ఏంటంటే సెకండ్ టెస్ట్ మ్యాచ్ అనేది కొద్దిగా కొద్దిగా స్పిన్కి అనుకూలం అవుతుంది. అందుకే జడేజా, కుల్దీప్ యాదవ్, సుందర్ వంటి స్పిన్నర్లు ఇప్పటికే జట్టులో ఉన్నారు. కాబట్టి ఎడ్జ్బాస్టన్ మైదానం చరిత్ర పరిశీలిస్తే గత పది టెస్టు మ్యాచ్లలో పేసర్లు రెండు వందల ముప్పై వికెట్లు తీస్తే స్పిన్నర్లు కేవలం యాభై తొమ్మిది వికెట్లే తీస్తున్నారు. అయితే నిజానికి మిగతా ఇంగ్లాండ్ పిచ్చెస్ పైన కనుక చూసినట్టయితే కనీసం ముప్పై రెండు వికెట్లు కూడా స్పిన్నర్లకు అసలు అనుకూలంగా ఉండదు. అంటే ఎనభై శాతం వికెట్లు పేసర్ల ఖాతాలోనే చేరాయి. దాంతో ఇప్పుడు ఇంగ్లాండ్ జట్టులో జోఫ్రా ఆర్చర్ వంటి పేస్ బౌలర్లు చేరడంతో పిచ్ ఖచ్చితంగా పేస్కు సహకరిస్తుంది. కాబట్టి ఇప్పుడు భారత వ్యూహం ఏంటి అంటే బ్యాటర్లు ఎలాంటి స్పిన్ బౌలింగ్నైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. ఆ హర్ప్రీత్ బరార్ వంటి నాణ్యమైన ఐపీఎల్ స్పిన్నర్ నెట్స్లో బౌలింగ్ చేయడం ద్వారా బ్యాటర్లు మరింత పదునైన బౌలింగ్కు అలవాటు పడతారు. హర్ప్రీత్ బరార్ ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ తరఫున చాలా అద్భుతంగా రాణిస్తూ వచ్చాడు. లెఫ్ట్ ఆర్మ్ ఆర్థడాక్స్ స్పిన్నర్గా, బ్యాటర్గా కూడా తన సత్తాను చాటుకున్నాడు. అయితే స్పిన్ బౌలింగ్కు పెద్దగా ఉపయోగపడిన హర్ప్రీత్ బరార్ను తీసుకురావడం ఒక రకంగా గంభీర్ ప్రయోగం అనే చెప్పాలి. అయితే వీళ్ళందరినీ తెచ్చే బదులు శ్రేయస్ అయ్యర్ని తెస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.